Welcome to my channel Deepu Jyothsna vlogs. ఇది సండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు మా ఆయన నా కోసం కవర్లు స్టోరేజ్ చేసుకోవడానికి ఒక బాక్స్ రెడీ చేస్తున్నాడు. దానికన్నా ముందు ఒక చిన్న టిప్ చెప్తున్నాడు చూడండి.
టాటా పెట్టు.
ఏడబడితే ఆడేస్తున్నా అని
ఏడ పడితే ఆడేస్తున్నాను. అట్లా ప్రయోగం చేసిన ఒకటి. అట్లా ఎవరు కనిపించదు, సరే నీట్గా ఉండాలి ఇల్లు చూస్తే. ఇవి కూడా ఇది చూపెట్టినా ఇట్లా స్పూన్స్ గిట్ట ఇలా ఉంటాయి ఎప్పుడు.
నేను వంటబండ మీద పెడితే గలీజ్గుందని లోపల ఫిట్ చేసిండు.
ఇట్లా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే నెక్స్ట్ తెచ్చిన తెచ్చిన కవర్లు అన్నీ ఆగమాగం ఏడ పడితే ఆడ పడేస్తుంది. ఇప్పుడు దానికి ఒక యూజ్ చేద్దాం. ఎట్లా అంటే ఇది చూపెట్టు, ఈ డబ్బాతో మనం ఆ పని చేద్దాం. ఆ కవర్లు అన్నీ ఏడ పడితే ఆడ పడేస్తుంది. బుస్స బుస్స అంటే
వేడి దాంతో ఈజీ కట్ అవుతుందనా?
ఇట్లా ఇట్లా కోసుకోవాలి. ఇక అన్నీ పెడుతుంది కవర్లు, ఒక కవర్ దొరుకుతుంది. ఇట్లా ఇవన్నీ దా దాపెడుతుంది.
అందులో పెట్టేస్తా.
ఏది
అన్నీ బయట వేసిన, కొన్నే ఉంచిన.
ఇట్లా ఉంటుంది కదా, కవర్లు ఇట్లా వేసుకోవాలి, క్లోజ్ చేసుకోవాలి. అవసరప్పుడల్లా ఇది కావాలనుకో వేస్తుంది అనమాట. ఇట్లా
ఇంకొక డబ్బా ఉంది. ఈ డబ్బాని ఇక్కడ హెడ్ వరకు తీసేసి, ఇంతవరకు తీసేసి అందులో చెట్టు పెడతా. గులాబీ చెట్లు ఉన్నాయి, అవి కవర్లలో ఎట్లా తెచ్చినాయి అట్టే ఉన్నాయి అనమాట.
ఇక తీసి ఈడిపోతాం. ఇది
మా ఆయన చేసి నాకు కూడా అనిపిస్తుంది ఇంట్లో చేద్దాం. దీనికి పెయింట్లు ఉన్నాయి ఇంట్లో, గడప కోసం తీసుకొచ్చినాయి మిగిలినవి. అది ఎల్లో కలర్ పెయింట్ వేస్తా దీనికి.
ఇట్లా చేపట్టుకునే కాలుతుంది.
ఎల్లో కలర్ మంట తగ్గియచ్చు కదా, గ్యాస్ అంతా వేస్ట్ చేస్తున్నావు ఎందుకు?
అయిపోయింది.
ఎల్లో కలర్ పెయింట్ వేసి దాని మీద రెడ్ కలర్ తోటి చుక్కలు పెట్టి అలా చెట్టు పెట్టేసి పెట్టేస్తా, బాగుంటుంది.
లడ్డూల ఫ్యాన్ అంటే
వేద్దామా పెయింట్? వేద్దాం. అయిపోయింది, కట్ చేసిండు. ఇది కడపకి వేయంగా కొంచెం మిగిలింది, ఇప్పుడు నేను దీన్ని యూజ్ చేస్తా. వావ్, ఫస్ట్ నా ఫస్ట్ డిఐవై ఈ వీడియో.
చాలే.
ఎల్లో మీద ఎల్లో మీద రెడ్ బాగుంటుందా, గ్రీన్ బాగుంటుందా?
రెడ్
రెడ్డే బాగుంటుంది కదా. ఇట్లా
ఏం చెట్టు పెడతావు వాళ్ళ?
గులాబీ చెట్టు పెడదాం.
అన్నీ కూడా మన మా నర్సరీ మా ఇంటి ముంగడ.
అయితే నేను ఇట్లాంటి డబ్బాలు తీసుకురా దీపు, మంచిగా పెయింట్స్ వేసి పెట్టేద్దాం ఇట్లనే అన్నీ. అవైతే తొట్లు కొనుక్కొచ్చే బదులు ఎవరైనా చూసినా కూడా what a thought అనుకుంటారు కదా.
ఉమ్. ఇవి పట్టుకో.
అన్ని అన్నీ ఇక్కడ వేసి పెడదాం చెట్లన్నీ.
మా నర్సరీ చూపి, మా నర్సరీ.
వెరైటీ వెరైటీ ఆయిల్ డబ్బాలతోటి, ఆయిల్ డబ్బాలు కూడా బాగుంటాయి కదా.
ఉమ్. ఏమో నీకు తెలియదు.
డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి ఫైవ్ లీటర్స్, ఫైవ్ లీటర్ డబ్బాలు డిఫరెంట్ ఉంటాయి కదా.
నాకేం తెలుసు?
వాటి ఏనుగు లాగా కూడా చేయొచ్చు. యూట్యూబ్లో మస్తు
చే-
టూ వన్ మినిట్లో వేసేసిన.
ఎక్కువ ఉండండి, మళ్ళీ కలర్ ఉంది కూడా ఎక్కువ ఉండండి.
ఓకేనా?
ఉమ్, సూపర్ వచ్చింది. కింద ఏమద్దు.
కిందికి ఏముంది? వావ్,
మళ్ళీ
వేసేసిన వన్ మినిట్లో వేసిన. కొంచెం ఆరిన తర్వాత రెడ్ కలర్ డాట్స్ పెడదాం అన్ని. కొన్ని రెడ్ పెడదామా?
అదే డిజైన్ అదే పెట్టు.
రెడ్ కలర్ తోటి చిన్న చిన్న డాట్స్ పెట్టి చిన్న చిన్న డాట్స్ పెట్టేసి రోజ్ ఫ్లవర్ చెట్టు పెట్టేసి ఇలా.
ఉమ్. ఆరణి
మామూలుగా ఏమంటారు, మెంతులు, మెంతికూర, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కదా.
ఏ అది సరిపోతుందా మన ఫ్యామిలీకి?
చాలు, ఒకసారికి వచ్చినా చాలు. ఓకేనా?
ఉమ్.
గోడ మీద పెడదాం, కొద్దిసేపు ఆరుతుంది.
ఎట్లుంది మా తొట్టి?
కొద్దిసేపు ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఆరిన తర్వాత చుక్కలు పెట్టేసి చెట్టు పెట్టేద్దాం.
ఉమ్? ఉమ్. ఆడుతా?
ఎట్లా ఇది పోతుందా?
ఏమన్నా తెలియదు ఇక.
కడపకి కొంచెం కొంచెం లే, ఇదంతా పెయింట్ పోయింది అక్కడక్కడ. ఇది కూడా ఫిల్ చేసేస్తున్నా పండ్ల పని.
అప్పుడు వేసినాం మనం.
One year one year సింగిల్ అంటే వస్తలేదు అది.
ఇట్లా గుంజేసి అయిపోతుంది. పల్చ గుంజు బుజ్జి అంత అయిపోతుంది. గుంజు అట్లా రప్పర గుంజు, రప్ప రప్ప గుంజాలి.
అంటే వస్తలేదు ఇప్పుడు ఇట్లా ఒకసారి అంటే అది అంటట్లేదు. ప్యాచ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది.
ఏ ముట్టుకోకు ముట్టుకోకు ముట్టుకోకు, ప్యాచ్ వర్క్.
సినిమాలో భలే జోక్ ఉంటుంది కదా, ప్యాచ్ వర్క్ అంటే ప్యాచ్ వర్కే. ఈసారి గట్టిగా తగిలింది, ఒక్కకు తగిలింది. మళ్ళీ ఒకసారి ఇంకా వేరే దానికి ఇంకోటి ఏం చేస్తా అంటే దాన్ని రెడ్ వేసిన, ఇంకో దానికి రెడ్ కలర్ పెయింట్ వేసి ఎల్లో కలర్ చుక్కలు పెట్టా, ఆపోజిట్, దానికి ఆపోజిట్ రెండు పక్క పక్కన పెట్టచ్చు. ఇది రెడ్ కలర్ది, అది ఆరే వరకు నాకు ఓపిక లేదు, గోడ మీద పెట్టేస్తా. వస్తలేదు, నువ్వు తీసే, నువ్వు తీసేరా. వస్తా. వచ్చింది వచ్చింది. రెడ్ కలర్ మొత్తం అట్లే ఉంది. ఇవన్నీ నేను మంచిగా యూజ్ చేస్తాను. వావ్,
ఇప్పుడు ఒకటి తెలుసా, రెడ్ కలర్ గ్రీన్ కలర్ ఎట్లయితే అనుకున్నావు, కలర్ వేరు. ఇప్పుడు వైట్ రెడ్ కలిసింది అనుకో, అట్లా ఇవేది అవుతుంది.
బేబీ పింక్ ఏమవుతుంది కదా.
ఒకసారి ట్రై చేద్దాం మనం.
అరే వేసి మనీ ప్లాంట్ పెట్టింది ఎట్లా.
మా ముందుంది. సరే అంతా అయిపోయినాక ఒకసారి చూపిద్దామా?
మా ఆయనకి ఇంకో పని పెట్టిన, డ్రమ్ము ఐరన్ డ్రమ్ ఇది మొత్తము జంగు వస్తుంది ఇట్లా. మా డాడీ పెయింట్ వేసి ఇచ్చిండు కానీ పెయింట్ పోయింది, కడిగి కడిగి మళ్ళీ వేస్తుండు. ఊకే కొంచెం కొంచెం ఏమద్దుతూ
ఏడది ఇక వేస్తారని.
కొంచెం కొంచెం అద్దుకుంటా లేట్ అవుతుంది.
Okay.
What a thought, what a vision dialogue. రుద్దిగా రుద్దు. హాఫ్ వేసిండు, ఇంకో హాఫ్ వేయలేదండి. మీకు హాఫ్ రేపేస్తావా?
మళ్ళీ తిప్పి పెయింట్ అంతా వస్తుంది.
పాత పడేయడం కాదు, వాటిని రీయూజ్ చేసుకోవాలి. కొత్తవి కొనడం కాదు, పాత వాటిని కాపాడుకోవాలి, యూజ్ చేసుకోవాలి.
ఎలా ఇలా
ఇట్లనే వదిలేస్తే అది రస్ట్ ఎక్కువ అవుతుంది, హోల్స్ పడిపోతాయి అని మళ్ళీ పాపం ఆయనే కడిగిండు. కడిగి టూ డేస్ అట్లా గాలికి పెట్టి పెయింట్ వేస్తుండే. ఇక ఇది మొత్తం ఎండినాక మళ్ళీ ఇంకో రౌండ్ వేసాడు, అందుకే జర పలస పలస చేస్తుండు. ఇంటికాడ ఉండి ఇట్లాంటి పనులు చేస్తుండు మా ఆయన. చికెన్ బిర్యానీ, డబ్బాల కవర్లు పెట్టడం, డబ్బాని పూలతోటి వేయడం, ఖరాబ్ అవుతున్న డ్రమ్ముని కాపాడడం, నాలుగు మంచి పనులు చేసిండు ఇవాళ. ఇంకేమన్నా ఉన్నదా నెక్స్ట్? What next?
లేకపోతే నాతో కొత్త కొనిపిస్తారు. అది నా భయం.
పైసలు బొక్క, కొత్తవి కొనిపిస్తానంట మళ్ళా. కంప్లీటా?
గంట పట్టింది. హాఫ్ అన్ అవర్ అయిందా?
ఇంతకుముందు ఎల్లో ఉండే, ఇప్పుడు బ్లూ అయింది.
ఎట్లుంది? డ్రమ్ కలర్ అయింది.
సక్సెసా?
నైటీలోని గొప్పతనం తెలుసుకో, ఈ నైటీకున్న గుణం తెలుసు.
పాత నైటీ నైటీ నైటీలు అంటారుగా, ఎట్లా యూజ్ అవుతున్నాయి చూడు.
నైటీలోని గొప్పతనం తెలుసుకో. పాట
మా ఆయన క్రియేటివిటీ అవుతలేదు, ఇంకా డోర్ ముందర కూడా వేస్తుండు పెయింట్. ఏదో ఒక పని పెట్టుకుంటుండు. అది ఆరినాక దాని మీద ముగ్గేయాలంట.
ఎట్లా స్కెచ్
మార్క్ చేసి పెట్టుకుండు లైన్ అటు ఇటు కాకుండా.
ఓకే నువ్వు కోరుతావు మళ్ళా. ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది ముగ్గేయాలి దీనికి రోజు.
వేద్దాం ఎండినాక పెయింట్ తోటి వేసి పెట్టేస్తా. చాక్ పీస్ తోటి వేస్తే వీడు చిన్నోడు ఊకే తూడుతూ ఉంటాడు, ముగ్గే వాడు ఉంచట్లేడు.
ఏం చేస్తున్నాడు చిట్టుముట్టు చిట్టుముట్టు
ఆ? ఏం చేస్తాడు? ఆట ఆడతారు.
ఉంటే బుర్ర బద్దలైతుంది.
వాళ్ళకి పండగ మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలంటే. మా డాడీ అదో ఇదో కొనిస్తుంటాడు, మంచిగా తిప్పుతాడు, ఖుషి ఖుషి అవుతారు ఇక. అమ్మమ్మోళ్ళ ఇల్లు అంటే ఎట్లుంటుంది? నువ్వు పోలే మీ అమ్మమ్మోళ్ళ ఇంటికి చిన్నప్పుడు?
పోయేది
మరి వాడు కూడా అంతే.
హాలిడేస్ వస్తే ఇక పండుగ ఉంటుండే.
హాలిడేస్ వచ్చుడే లేటు.
శనివారం నైట్ పోతుంది.
శనివారం నైటే, రేపు సండే అంటే.
ఇక జర చదువు ఎక్కువైనప్పటి బంద్ అయింది.
పెద్దగా అవుతుంటే అన్ని బంద్ అవుతుంటాయి.
మరి నువ్వు పోలేదే
నేనా? నేను మా అమ్మమ్మోళ్ళు సూర్యాపేట కదా, దూరం కదా.
దూరం అది అమెరికానా ఏమన్నా?
అమెరికా కాకున్నా త్రీ అవర్స్ జర్నీగా. ఇప్పుడు అంటే దబ్బున పోతున్నా, అప్పుడు సింగిల్ వే, ఏమంటారు, రోడ్డు చిన్న ఉండేది. Three hours three and half hours పట్టేది ఎల్బీ నగర్ నుంచి సూర్యాపేట పోవాలంటే. మేము ఓన్లీ దసరా హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి పోయేది. ఇంటికాడనే ఇక గల్లీలు వెంబడి తిరిగేది, ఆటలు ఆడుకుంటా దోస్తులు వెంబడి తిరిగేది ఫ్రెండ్స్ తోటి.
సూర్యాపేట వాళ్ళు బ్లాగ్ చూస్తే అలా హాయ్ చెప్పు.
సూర్యాపేట వ్యూస్ వ్యూవర్స్ అందరికీ హాయ్. సూర్యాపేట దాకా పోతున్నాయంట మన వీడియోలు.
మా అమ్మమ్మ ఇంటికి పోతే మీ అమ్మమ్మ ఇంటికి పోవాలి.
పోతాయి అంత అందరికీ అన్ని ఏరియాలకు పోతాయి, కానీ వాళ్ళు ఓపెన్ చేసి చూడాలి కదా.
మా అమ్మ చూస్తారా మీరు? మీరు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా పండుకోకుర్రి, పని చేస్తేనే హుషారు ఉంటుంది వాళ్ళు. పని చేయకపోతే కథం, ఇక జ్వరాలు దగ్గులు తుమ్ములు శాతనైతే లేదు.
ఏదో ఒక యాక్టివిటీ చేస్తుండాలి. ఒక్కరోజు చేసుకుంటే ఎన్ని మాటలు చెప్తుండు మా ఆయన.
ఒక్కరోజా
అయినా ఇంట్లో పని అంటే ఇంట్రెస్ట్ ఎక్కువలే నాకు.
చేసుకోవాలి, మనం చేసుకోకపోతే బయట వాళ్ళు చేసుకోవాలి.
మన పని మనమే చేసుకోవాలి.
మన పని మనదే, ఎంత పైన మన సొంత పని మనదే. డైలాగ్ ఎట్లుంది వ్యూస్
మీ ఇద్దరు కనిపించలే.
మంచిగా కనిపించాలి ఇద్దరం.
ఏం చేస్తున్నా చిట్టి? నేను
నాన్నకు నువ్వు నూనె పెడుతున్నావు.
పెట్టాలా వద్దా?
పెట్టు.
నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు మరి?
నువ్వు వీడియో తీయడానికి.
నాకు యూట్యూబ్లో పెట్టుకోనికా?
అబ్బో
యూట్యూబ్లో పెట్టుకోవాలా?
అందుకే.
ఏ పెట్టించుకున్నా అని మూతవారు పెట్టించుకుంటుండు.
ఓ వెరీ గుడ్ డాడీ, నువ్వైతే.
కాదరా, నువ్వు నూనె పెట్టించుకోవా ఎప్పుడు?
ఇప్పుడు పెట్టుకుంటా, ఇప్పుడు పెట్టుకుంటా.
కాదు డాడీ.
వాళ్ళ డాడీకి పోటీగా పవన్ కళ్యాణ్ కూడా నూనె పెట్టించుకుండు. ఇంకా ముచ్చట్లు వస్తూనే ఉన్నాయి, మాటల వరద వస్తూనే ఉంది, పొంగిపోతూనే ఉన్నాయి. ఇంకా అదంతా పెడితే వీడియోలు ఎంత అవుతుంది, మీకు కూడా బోర్ వస్తుంది అనేసి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయట్లేరు, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, have a nice day.